ఉద్యోగాలకు కానీ నకిలీ సర్టిఫికేట్లతో జాయిన్ అవుతా ఉన్న తీరు గురించి మనమందరం మాట్లాడాల్సిన అవసరం ఉంది. గత కొద్ది రోజులుగా మనం చూసినట్లయితే మన జిల్లాలో ఏపీఈపీడీసీఎల్ పరిధిలో మూడు ఉద్యోగాలకు గాను నకిలీ సర్టిఫికేట్లతో జాయిన్ అయినట్లుగా రుజువు అయింది. వారందరినీ కూడా తొలగించడం అనేది కూడా జరిగింది. రెండు వేల పదిహేనులో వాళ్ళకి సర్టిఫికేట్ వచ్చినట్టుగా చూపించిన వాళ్ళు ఏ ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చింది అంటే రెండు వేల ప పన్నెండులో క్లోజ్ అయిపోయిన ఇన్స్టిట్యూట్. అంటే రెండు వేల పన్నెండులో క్లోజ్ అయిపోయిన ఇన్స్టిట్యూట్కి వీళ్ళు రెండు వేల పదిహేనులో సర్టిఫికేట్, నకిలీ సర్టిఫికేట్లు తీసుకుని ఉద్యోగాల్లో జాయిన్ అయ్యారు. మరి వాళ్ళందరినీ కూడా పీకేయడం అనేది జరిగింది. ఇప్పుడు ఇదంతా ఎందుకు మాట్లాడుతూ ఉన్నాము అంటే దీని పరిస్థితి ఈ రకంగా ఉంటే చీపురుపల్లిలోని ఆర్ఈసిఎస్లో ఇటువంటి ఉద్యోగాలు యాభై తొమ్మిది యాభై తొమ్మిది ఎనర్జీ అసిస్టెంట్ పోస్టులు తీయడం అనేది జరిగింది. ఈ మూడు పోస్టుల గురించి న్యూస్ వచ్చిన తర్వాత మాకు అక్కడ లోకల్గా తెలుస్తూ ఉంటుంది కదా, ఎవరెవరు నకిలీ సర్టిఫికేట్లు పెట్టుకుని జాయిన్ అయ్యారు, ఎవరెవరికి అసలు క్వాలిఫికేషన్ లేకుండా ఈ ఉద్యోగాల్లోకి తీసుకున్నారు అని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భుజాలు తడువుకుంటా ఉన్నారు అనేది చీపురుపల్లిలో ఉన్న చర్చ. ఇప్పుడు కూడా గత సంవత్సరం తీసుకున్నట్లయితే ఎంపీ గారు బెల్లాన చంద్రశేఖర్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి నకిలీ సర్టిఫికేట్లతో కొంతమంది జాయిన్ అయ్యారు, క్వాలిఫికేషన్ లేకుండా కొంతమంది జాయిన్ అయ్యారు అని చెప్పి ఆయన ఆ రోజు మాట్లాడడం జరిగింది. అదే రకంగా ఒక ఎంక్వైరీ అనేది కూడా ఒక ఆఫీసర్ గారు వచ్చి విజిలెన్స్ ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసిన తర్వాత ఆ ఎంక్వైరీ తాలూకు రిపోర్టు సిఎండి గారికి ఇవ్వడం అనేది కూడా జరిగింది. సిఎండి గారికి ఆ ఎంక్వైరీ రిపోర్ట్ ఇచ్చినా ఈ రోజు వరకు కూడా ఎందుకు దాని మీద యాక్షన్ తీసుకోలేకపోయారు? బొత్స సత్యనారాయణ గారు ఆర్ఈసిఎస్ అనే వ్యవస్థని నిర్వీర్యం ఎలాగూ చేసేశారు. ఈరోజు అది ఆర్ఈసిఎస్ స్వయం ప్రతిపత్తి ఉందా లేక ఏపీఈపీడీసీఎల్లోకి వెళ్ళిపోయిందా అంటే తెలియని పరిస్థితి. బిల్లింగ్ అంతా ఏపీఈపీడీసీఎల్ ద్వారా వస్తుంది, అడ్మినిస్ట్రేషన్ ఎవరు చేస్తున్నారో తెలియట్లేదు. మరి ఈ యాభై తొమ్మిది ఉద్యోగాలకు కూడా సంబంధించి జనం అనుకుంటా ఉన్నది ఏంటి అంటే కనీసం ఇందులో సగం మంది అనర్హులు, వీళ్ళకి పోస్ట్ ఎనర్జీ అసిస్టెంట్ పోస్ట్ ఇవ్వాలి అంటే అసలు పోల్ ఎక్కాలి, పోల్ ఎక్కే టెస్ట్ ఉంటుంది.